ఇంకా. అరే ఇట్రా, నీ పేరేంది? చూసారా అట్ట పారిపోతున్నాడు. ఇవైతే మన చిక్ ఫ్రెండ్స్, 4 నెలలు అవుతుంది వీటికి. వీటి డైలీ రొటీన్ ఇంతే, తవ్వకాలు జరుపుతూ ఉంటాయి.
Food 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 feeding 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 time.
Friends, ఇప్పుడైతే మనం ఫీడింగ్ ఇచ్చుకోబోతున్నాం. చూస్తున్నారు, మన ఫీడింగ్ ఏంటంటే సజ్జలు, జొన్నలు ఎంతో ఇష్టంగా తింటున్నాయి.
తన్నుకుంటున్నాయా?
ఫ్రెండ్స్, ఈ పిల్లలు అయితే మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ కోళ్ళు ఏమైనా ప్రమోట్ చేయాలంటే మన ఛానల్లో పెట్టవచ్చు, మేమైతే వాటిని ప్రమోట్ చేస్తాం. ఇది ఫ్రెండ్స్ మన బ్రీడరు.
పెద్ద
దీని పేరు వచ్చేసి డేగ విడికాళ్ళు, డేగ రంగు. ఆల్రెడీ పెట్ట గుడ్డు వస్తుంది. ఇప్పటికి 2 గుడ్లు పెట్టింది పెట్ట అయితే. కోడి పిల్లల్ని అయితే తినేయట్లా ఈ పెట్ట. ఈ పెట్ట చెప్పాలంటే పొదుగుడు రాల 3 సార్లు, ఇది మూడో కారుకి గుడ్డు పెడుతుంది. పిల్లలన్నీ పారిపోయినాయి భయం వేసి. ఈ రెండైతే తింటున్నాయి ఆకలితో.
అది మొత్తం అంటే ఓపెన్ చేసాం, లైవ్ ఓపెన్ చేసాం.
మీకు కనుక మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, వెంటనే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు అని చెప్పి
మా ఫామ్లో పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు ఇష్టంగా.
ఇదే ఫ్రెండ్స్
ఆ పిల్లోడు చూడండి, రోడ్ డ్రైవర్ ఉంది.
చిక్స్ వాళ్ళ ఫాదరు.
అదేంటి మమ్మీ ఫాదర్ ఇద్దరు ఇద్దరు రూమ్ మీద అట్లా ఆడుతున్నారు.
మీకు నచ్చితే దీన్ని కొనుక్కోవచ్చు.
కేవలం
ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్
ఏ ఒక సబ్స్క్రైబర్ ఒకళ్ళు చూస్తున్నారు.
ఐదు పెట్టాలేంది
Thank you friend, చూస్తున్నందుకు చెప్పు.
ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైవ్ రాది.
ఫ్రెండ్స్, వాచ్ చేస్తున్న వారికి thank you.
అక్కడ పైన లైక్ బటన్ double tap to like.
ఇదే ఫ్రెండ్స్ వీటి Chicks వాళ్ళ ఫాదర్ అది.
జీరో పడిపోయింది.
అంతే.
ఫ్రెండ్స్, వెంటనే మన ఛానల్ లైక్ కొట్టండి. ఎంతో ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది ఈ వీడియో లైవ్, కాబట్టి మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయండి.
మీకు కమెంట్ చేయండి.
అలాగే మీకు నచ్చిన పుంజుని వీడియో తీయటానికి కూడా మాకు మీకేం పుంజు ఇష్టమో అది కామెంట్ చేయండి, మేము ఆ పుంజు మీద వీడియో తీస్తాం.
ये देखो
పుంజు నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
చూపి.
ఫ్రెండ్స్, మన ఫామ్ వెనకాల పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, అబ్బాయి అయితే అట్ట చూస్తున్నారు చూడండి,
కారు పక్కన అబ్బాయి
కనిపించవచ్చు కనపడకపోవచ్చు. కారు కాడ.
ఒకడిని పిలిపెట్టిరా. మళ్ళీ అడుగురు
ఫ్రెండ్స్, ఇదైతే అచ్చం వాళ్ళ ఫాదరే ఫ్రెండ్స్, డిటో పడింది. దీనికి ఇంకా స్టేజ్ ఎక్కాలంటే 1 ఇయర్ పట్టిద్ది వాళ్ళ ఫాదర్ అంత అవ్వాలంటే.
అరే బూసి పాక ఇట్రా, బూసి పాక ఇటు
మనమైతే దీన్ని జాగ్రత్తగా చూస్తున్నాం పిల్లల్ని.
అన్ని పిలవరా, వాడిని వాడిని
మొత్తం 12 పిల్లలు ఫ్రెండ్స్ ఇవి.
పిలవరా, వాడిని చూపి లైవ్లో.
కొన్ని వచ్చినాయి, కొన్ని ఏమో వేరే చోట మేస్తున్నాయి. మన వీడియోకి ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్న వారైనా లైక్ చేయాల్సింది కోరుకుంటున్నాను.
డబుల్ ట్యాప్ ఏ రారా.
మీకు పుంజులు ఏమైనా ప్రమోట్ చేయాలంటే చెప్పొచ్చు, నేనైతే చేస్తాను.
మేము. ఫ్రెండ్స్, ఈ అబ్బాయి కోళ్ళు దొంగతనానికి వచ్చారు మొన్న రాత్రి.
కనబడితే కొట్టు.
ఏ అబ్బాయి, నీ పేరేంది? చూసారా మోహన్ చూపి అట్లా.
ఏ ఒకసారి చూపి.
ఫ్రెండ్స్,
అదే నేను కొట్టర్లే, చూపిరా.
ఈ అబ్బాయిని ఏం చేయాలో కామెంట్లో చెప్పండి. నవ్వుతావు ఏందిరా తప్పు చేసి? ఫ్రెండ్స్, ఈ అబ్బాయికి ఏ శిక్ష చేయాలో మీరే చెప్పండి.
పనిష్మెంట్.
మేము లాస్ట్ మినిట్లో ఈ అబ్బాయిని పట్టుకున్నాం. నీ పేరేందో చెప్పు.
ఆల్మోస్ట్ రెండు పెట్టలు తీసుకెళ్ళి పోతున్నాడు సంకలో పెట్టుకొని.
వైర్లు.
పేరు చెప్పరా.
చెప్పాగా.
చెప్పు.
వైర్లు.
వైర్లేంది?
ఏదో ఇది.
సబ్స్క్రైబర్స్ పేరు చెప్పాలి నువ్వు.
దొంగలు ధనుష్.
సారీ చెప్పు సబ్స్క్రైబర్స్.
Sorry subscribers.
Sorry friends అని చెప్పి.
ఇది ఫ్రెండ్స్, ఈ అబ్బాయిని అయితే మేము వదిలేసాం.
గాలి పోయింది కాబట్టి
పాపం చిన్నపిల్లల లైఫ్ ఎంత ఉంది పిల్లోడికి.
ఇలాంటి కోళ్ళు ఎన్నో దొంగతనం చేసి మీకు ఎలా ఎదగాలని కోరుకుంటున్నాను చెప్పి.
ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్.
చూస్తున్నారు కానీ.
చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లా.
ఇన్ఫర్మేషన్ పోతున్నారు.
ఈ అబ్బాయి పేరు ఇంకోసారి చూపి ఈ అబ్బాయిని లైవ్లో.
మొన్న అయితే ఈ చెట్టు కొట్టేశాడు, తాడి చెట్టు. 3 రోజుల నుంచి కాలుతానే ఉంది మంట. ఇది ఫ్రెండ్స్ మనకి ఇంకో పుంజు. ఫ్రెండ్స్, ఇవి అయితే మన ఫామ్లో కొత్త చిక్స్ అయితే పుట్టినాయి. మొత్తం 7 చిక్స్ అయితే ఉన్నాయి. ఇందాకలా వదిలితే అయితే బురదలోకి వెళ్ళినాయి. మళ్ళీ సాయంత్రం వీటిని క్లీన్ చేసి మళ్ళీ కప్పేయాలి.
మీకు ఎవరికైనా చిక్స్ అండ్ ఎగ్స్ కావాలనుకున్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్ మీకైతే పంపిస్తాం మేము. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఉంటా. Bye bye.